అందరూ రేట్ లేక బాధపడుతుంటే ఈ రైతు క్రాపు లేక, రేటు లేక, ఫార్మింగ్ సరిగా లేక టోటల్గా ఎంత అంటే అంత బాధ. నేను అనుకున్నాగా ఇన్ని రోజులు సర్లే వెళ్ళలేదు, ఏదో ప్రాబ్లం కొంచెం అనుకున్నా, కానీ ఇంత ప్రాబ్లం చేసి అనుకుంటే నేను స్టార్టింగ్ ఎప్పుడో వద్దు. అసలు నాకు ఈరోజు అనిపిస్తుంది అసలు స్టార్టింగ్లో వచ్చి ఉంటే బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే నాకు అంత బాధ అనిపిస్తుంది. ప్రతి కాయ మగ్గుకుంటూ వస్తున్న ప్రతి కాయ కూడా ఇదే మాదిరిగా ఉంటే ఇంకా మీకు ఎలా అసలు ఇన్కమ్ అనేది? ఎవరు తీసుకుంటారు ఈ కాయలు వచ్చేసి? ఎవరు తీసుకోరు ఈ కాయలు. ఎవరైనా ఒక ఫ్రూట్స్ ఇప్పుడు మీరు వేస్తారు, ఒక క్వింటైనా ఒక కాయలు వేస్తారు, ఒక షాప్ ఆయనకి వేస్తారు, ఆ షాప్ ఆయన తీసుకుంటారు, రైతులు తీసుకుంటారు, కస్టమర్ వచ్చి తీసుకుంటారు, కట్ చేస్తారు, ఇంటికి కట్ చేస్తారు కదా. అప్పుడు ఇలా ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు?
చూడటానికి బ్రహ్మాండంగా ఉంది కాయ, పైకి లోపల చూడు ఇక్కడ కుళ్ళుడు వచ్చేసింది.
అప్పుడు మీకు వాళ్ళు ఫోన్ చేస్తారు అంతే కదా. మీకు ఫోన్ చేసి వాళ్ళు ఏమంటారు?
తీసుకోరు కదా.
తీసుకోవడం కాదు, మీకు కొడతారు ఫస్ట్. అంతే కదా, ఎవరైనా సరే అంతే కదా. సో దానివల్ల ఏంటంటే ఇలా ఉండకూడదు ఎప్పుడైనా సరే. ఏదో ఒక చిన్నదో పొట్టిదో పొడుగుదో ఏదో ఉంటే కొంచెం బాగుంటుంది. కానీ.